ఎన్టీఆర్ ఇంటికి బాలయ్య కూతురు తేజస్విని, జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని వచ్చింది. మాకందరికీ అవకాశం ఇమ్మని చెప్పి మేము అడుక్కుంటున్నా ఎవరూ స్పందించడం లేదు. కానీ మీరు, మీకు ఇంత మంచి అవకాశం వచ్చినా మీరు మాత్రం ఎందుకు వద్దనుకుంటున్నారు నాకైతే అర్థం కావడం లేదని తేజస్విని ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీపై తన ఇంటికి వచ్చి మరి ఆహ్వానించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సంచలనంగా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఎలాగైనా వస్తే రాజకీయంగా మంచి విజయాన్ని సాధిస్తారని, అంతేకాకుండా మంచి సక్సెస్ని సొంతం చేసుకుంటారని అయితే అర్థమవుతోంది. ఎన్టీఆర్ రాజకీయంగా రావాలని అందరూ కోరుతున్నప్పుడు మీరెందుకు రారు? మీకెంత మంచి అవకాశాలున్నాయి. మీకు రాజుగా మంచి అవకాశం ఉంది కదా! అందుకే ఒక రాజుని ఏ విధంగా కాపాడుకోవాలో అదే విధంగా మరి అందరూ కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటిది మీరు రాజకీయంగా ఇంత మంచి పాపులారిటీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు మీరు రావాలి అని కోరుకుంటే ఎందుకు రావడం లేదు? తెలుగుదేశం పార్టీలోకి ఎప్పటికైనా రావచ్చు, ప్రచారం చేయొచ్చు. ఓపెన్గా వాళ్ళు మీకు welcome చెప్తున్నారు. అలాగే మీరు మిమ్మల్ని వాళ్ళు కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఉన్నారు. అవి ఏవైనా ఎమోషనల్స్ అయినప్పుడు కంటికి కనిపిస్తాయి కానీ తర్వాత ఉండవు. కానీ ఆ క్షణానికైనా మీరు మన తెలుగుదేశం పార్టీ పక్కన ఉండాలి కదా అంటూ బాలయ్య కూతురు తేజస్విని అయితే నేరుగా వెళ్ళి ఈ విషయంపై స్పందించినట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పటికైనా తేజస్విని తన అన్నయ్యకి సంబంధించిన విషయంపై కాన్సన్ట్రేట్ చేస్తుందేమో మరి ఒక్కసారి చూడాలి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో షాక్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం బీజేపీకి అలాగే మిగతా పార్టీలకి ఎంతో మంది ఉన్నారు. మన తెలుగుదేశం పార్టీకి ఎవరున్నారంటూ చెప్పగా మరి తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే వస్తారని ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది బాలయ్య చిన్న కూతురు తేజస్విని.